హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, మనం రుణములు తీసుకోవడం, అప్పులు తీరకపోవడం ఇదో రుణం అయితే, తల్లిదండ్రుల యొక్క రుణం, గురు రుణం, ఋషి రుణం, ఇలా ప్రకృతిక రుణం, ఇలా చాలా రుణములు మనకి ఉంటాయి. ఇది జన్మ జన్మలుగా మనకు వెంటాడుతూ ఉంటాయి. ఈ రుణములు తీర్చుకోకపోవడం వలన జీవితంలో అనేక ఇబ్బందులు మనకు వస్తూనే ఉంటాయి. వీటి నుండి అధిగమించడానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం, అన్ని విఫలం అవుతూ ఉంటాయి. ఒక వ్యక్తి అతనికి సమయానుకూలంగా ఏది జరగదు. వివాహం విషయమైనా ఇతర ఏ విషయమైనా సరే సమయానుకూలంగా జరగకుండా చాలా ఆలస్యం జరుగుతుంటది. ప్రతి పనిలోనూ ఎక్కువ బెజారు పడుతూ ఉంటాడు. దానికి కారణం గత జన్మలో ఎవరికో రుణపడి ఉండడం. మరి కొందరు వ్యక్తులు ఉంటారు, రుణాలు చేస్తారు, ఆ రుణం తీర్చడం కోసం ఇంకో రుణం చేస్తారు, ఆ రుణం తీర్చడం కోసం ఇంకో రుణం చేస్తారు. చివరికి ఎక్కడ రుణం పుట్టక ఈ పాత అప్పుల వాళ్ళు ఇంటి మీదకి వచ్చేసి చాలా అవమానాలు చేస్తూ ఉంటారు. అలాంటి బాధల నుండి బయటపడేందుకు ఏకైక రక్షకుడు శివుడే. అలాంటప్పుడు శివమహాదేవుని ప్రార్థనలు చేస్తూ ప్రతిరోజు ప్రదోష సమయమున ఒక 11 రోజుల వరకు శివాలయంలో దీపారాధన చేయడం, అనగా సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల లోపు దీపారాధన చేయడం, శివాలయంలో శివునికి కొంచెం జలాభిషేకం చేస్తూ ఉండడం, శివ మందిరంలో మౌనం వహించి కూర్చోవడం, మన కష్టాలను నంది యొక్క ఎడమ చెవిలో చెప్పుకోవడం, ఇలాంటివి చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రంను అర్ధాష్టమ శని లేక అర్ధాష్టమ కుజుడు వలన ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి 13 అక్షరముల కలిగిన ఈ మంత్రము జపం చేయడం వలన ఇటువంటి దోషములన్నీ తొలగి మీరు రుణ విముక్తులై శాంతిగా జీవనము గడపగలరు. ఇతరత్ర పనులన్నీ లేట్ అవుతున్నాయి, తల ఎప్పుడు బిజారుగా ఉంటుంది, ఏ పని తలంచినా వేగంగా కాకంటుంది అన్నప్పుడు రోజుకి 11 మాలలు చొప్పున 11 రోజులు చేయాలి. అదే ధన మూలకంగా రుణములు ఉన్నట్టుగా అయితే ఇదే మంత్రమును రోజుకు 11 మాలలు చొప్పున 16 రోజులు చేస్తే చాలు. తెలుపు లేక చందనం వస్త్రములు ధరించాలి. ఈశాన్య ముఖము లేక ఉత్తర వైపు ముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. రుద్రాక్ష స్ఫటిక మాలలతో జపం చేస్తే చాలా మంచిది. శివదేవుని ఆరాధన చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన మిక్కిలి ఫలితములు పొందగలరు. ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఏ న్యాసములు ఏవి చేయవలసిన అవసరం లేదు. మహాదేవ మంత్రము: ఓం రుణ ముక్తేశ్వర మహాదేవాయ నమః. ఓం రుణ ముక్తేశ్వర మహాదేవాయ నమః. ఓం రుణ ముక్తేశ్వర మహాదేవాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రమును క్షుణ్ణంగా నేర్చుకొని జాగ్రత్తగా జపం చేయండి. ఉదయం 4 గంటల 5 నిమిషాల తర్వాత 11 గంటల లోపు, మధ్యాహ్నం 4 గంటల తర్వాత రాత్రి 10 గంటల 30 నిమిషాల లోపు జపం చేయవలసి ఉంటుంది. సుస్నాతులై ఉండాలి. ఇది శివమహాదేవుని యొక్క మంత్రం కాబట్టి నియమనిష్టల మీద చేస్తే ఫలితం చాలా విస్తృతమైన ఫలితం పొందవచ్చు. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము పూర్తిగా నిషేధము. నిజ స్త్రీతో సంసారము చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములు పొందాలని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi.Ravikumar.